Welcome to welcome to welcome to Shiva eight Z channel అండి. కొత్త వాళ్ళు వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు తీసే ఎద్దులు ఏ విధంగా పనిచేస్తాయని మనకి సేల్ పర్పస్కి అయితే రావలేదు. అంటే మీరు కురుమంతి ఎద్దులు చూసే ఉంటారు పొలాల్లో కాదు సంతలో ఏ విధంగా ఉంటాయని, ఆ జాతికి చెందినటువంటివి ఏ విధంగా పనిచేస్తాయనే నేపథ్యంలో మీకు ఈ వీడియో పరిచయం చేయడానికి ఈరోజు రావడం జరిగింది. మీరు చూసినట్లయితే ఈ కురుమంతి ఎద్దులు సుమారుగా ఇప్పుడు వయసు వీటికి అంత సగం వయసు ఉంటుందా, ఇంకా ఆరు పళ్ళతో ఉన్నాయి. అవి మీరు నేరుగా పొలంలో ఎలా వర్క్ చేస్తాయనే నేపథ్యంలో మనకి ఈరోజు మేము మనకి రైతు పరిచయం జరిగింది జరిగింది. చాలా అరుదుగా దొరికినటువంటి ఈ కురుమంతి కులం మనకు పొలం పనిలో ఏ విధంగా వర్క్ చేస్తాయని మనం రైతు మాటల్లో అడుగుదాం. ఎన్నింటికి కట్టారండి గెలము? అరగంట కట్టే పొద్దున కట్టారా?
పొద్దున ఆరు గంటలకు కట్టినామండి.
పొద్దున అరగట్టినారు ఆయన. పొద్దున ఆరు గంట అంటే మామూలుగా ఇక్కడ మీరు అంటే రాయలసీమలో అంటే ఇక్కడ కర్నూలు జిల్లాలో మామూలుగా ఎన్ని గంటలు ఎక్కడి నుంచి ఏ వరకు వర్క్ చేస్తారనేది వాళ్ళ మాటల్లో విందాం. అంటే మీరు ఇక్కడ ఎన్నింటికి గెలం కట్టి అరకు కట్టి ఎన్నింటికి స్టాప్ చేస్తారు?
పొద్దున మార్నింగ్ సిక్స్ క్లాక్ కట్టి సాయంత్రం మధ్యాహ్నం రెండు గంటలకు వదిలేస్తాం.
రెండు గంటలకు వదిలేస్తారా? ఇంకా ఆ పైన అట్లా పని చేస్తారా ఇంకా సాల్ చేస్తారా?
ఏ పని చేయండి, కాల్ చేస్తాం.
అక్కడికి స్టాప్ చేస్తారన్నమాట. పొద్దున వీళ్ళు ఆరింటికి వర్క్ చేస్తే ఇంకా ఆ టైం నుంచి మిగతా టైంలో పని చేయరు. ఎందుకంటే ఇక్కడ ఆ టైంలో ఏం చేస్తారా, ఎద్దులు మరి ఏమని చేస్తారా, మేత మేయడానికి వదిలేస్తారా?
మేత మేయడానికి వదిలేస్తాం.
మేత మేయడానికి వదిలేస్తారు. చూడవచ్చు మీరు. ఇది మీరు రైతు, మీరు పాల పళ్ళు ఉన్నప్పుడు తెచ్చుకున్నారా, పళ్ళు వేసినప్పుడు తెచ్చుకున్నారా? పళ్ళు వేసింది అది పాల పళ్ళు ఉన్నప్పుడు తెచ్చుకున్నారు వీళ్ళు. ఇంకా లాస్ట్ వరకు వేస్తారు. కావాల్సి చూడండి మీరు ఏ విధంగా అంటే పొద్దున గంట ఇప్పుడు సుమారుగా టైము మనకు దాదాపు ఒకటి రెండు అవుతుంది టైము. వీళ్ళు ఏంటంటే ఇక్కడ మామూలుగా ఆరు గంటల నుంచి ఆరు గంటల నుంచి రెండు గంటల మధ్యలో మాత్రమే వీళ్ళు పని చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ దగ్గర ఏ విధమైన కోడదూళ్ళు కానీ ఎద్దులు కానీ ఉన్నట్టయితే మా వాట్సాప్ లింకు కింద లింక్లో ఇస్తాను, మీరు నేరుగా మా వాట్సాప్కి పంపించవచ్చు. అదేవిధంగా మీ దగ్గర ఏ విధమైన సంతలు జరిగినట్లయితే మా వాట్సాప్ లింక్లో పంపించినట్లయితే ఇదే విధంగా మీకు మేము చేయడం వీడియో చేయడం జరుగుతుంది. సేల్ పర్పస్కి ఏ విధమైన ఉన్నట్లయితే అది కానీ మేము మీకు సేల్ కింద మేము వీడియో చేయడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు. ఇంకా మీకు ఏ విధమైన పని, ఎలాంటి ఎద్దులు ఎలాంటి bulls ఏ విధంగా పని చేస్తాయని మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము ఖచ్చితంగా మీకు చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాం. ఈరోజు మనకు దొడన్కేర్లో ఉన్నటువంటి అంటే కర్నూలు జిల్లా ఆదోని మండలం దొడన్కేర్ గ్రామంలో ఉన్నటువంటి కురుమంతి ఆరు పళ్ళతో ఉన్నాయి. అవి ఏ విధంగా పనిచేస్తామనే నేపథ్యంలో ఈరోజు మన ముందుకు రావడం జరిగింది. ఆ రైతు పేరు వచ్చి టపాస్ బాలు, ఆయన ముద్దుగా టపాస్ అంటారు లోకల్లోన. మీరు వచ్చి అడిగినట్లయితే ఆయన మామూలుగా పోయినసారి అయితే ఆయన వీటి రేటు వచ్చేసి ఒక లక్ష పైనే చెప్పారు. మనకైతే ఆయన ఇప్పుడైతే అడిగాము, పా సేల్ చేస్తారంటే లేదండి మేము ఇంకా పొలం పనులు ఉన్నాయి, మేము సేల్కి అయితే కాదు అన్నారు. ఈరోజు మనకు అవి పొలం పనుల్లోనే ఏ విధంగా పనిచేస్తాయని మనము వాళ్ళకి మనకి చూపించడం జరిగింది. ఆయన ఇప్పుడైతే ఆయన సేల్ పర్పస్కి అయితే ఇవి కాదు.
కాలు కొడతావా?
అంటే ఇద్దరు ఇట్లా ఎక్కినా కానీ వాటి అరకెక్కినా కానీ లాగడం అంటూ మామూలే అంటారా? ఈ ఈ లాగడమే ఎక్కువ అంటారు ఈ జాతి ఎద్దులు?
మనిషి చూడు బరువు డెబ్బై కేజీలు ఉంటాడా?
అవును, చూశారు కదా.
రేపు రా, రేపు ఆ చేనుకు రా, పెద్ద గుంటకు కడతా, పెద్ద గుంటక
అవునులే, ఏ గుంటగా? పెద్ద గుంటక. అవునులే. అంటే దాన్ని సుమారుగా ఎంతమంది ఎక్కొచ్చు?
నలుగురు ఇద్దరు.
ఇద్దరు. ఓ పెద్ద గుంట దగ్గర ఇద్దరు ఎక్కి పాసినా కానీ అంటే అరకు పైన ఇద్దరు నిలబడి ఉంటారంట. ఆ అరకు తోయడంలో కానీ ఇవి ఏమాత్రం వెనక రావంటూ మనకి రైతు బాలుగారు చెప్పడం జరిగింది. మీకు ఇంకా ఏ విధంగా వీడియో కావాలో మాకు కొద్దిగా మీరు తెలియజేసినట్లయితే చాలా ప్రయత్నిస్తాను నేనైతే.
అలా
ఇప్పుడు సుమారుగా వీళ్ళు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు అంటే రెండు గంటల లోపల కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా మీకు చూసుకోవచ్చు కురమంతి ఏ విధంగా ఈ జాతికి మనకి.
బాగా ఎగిరినే
అంటే నేను ప్యాంట్ వేసుకున్నాను కదా, కాస్త మరి ఆ మాత్రమన్నా ఉంటుంది భయం కొంచెం
ఏని అలా వచ్చి దూరుకో నువ్వు.
కదా. ఎవరు పిల్లలు వచ్చినా కానీ ఏమనరు.
ఏ కాలు
అవునవును. పో కార్తీక్ పట్టుకో చూద్దాం.
ఇట్లు పట్టుకొని ఎవరు పట్టుకున్నారు రెండిట్లా
కార్తీక్ ఇట్రా. చూసారా మీరు, పిల్లోడు పట్టుకున్నా కానీ అవి ఏమనలేవు. ఇంత కురమంతి కొన్ని పొడిచేట్టు ఉంటాయంటారు, కొన్ని తోసేట్టు ఉంటాయంటారు. కానీ ఈ జాతికి చెందినటువంటి ఈ రైతు దగ్గర చిన్న పసిపిల్లలాగా ఎంత విధంగా ముద్దంగా ఉన్నా మీరు చూసుకోవచ్చు.
ఇటు పట్టుకో కత్తకు, ఇంటికి రా, దాన్ని నిడిచికేసి ఇంటికి రా.
అది ఇది పట్టుకో. ఇది చూసుకున్నట్లయితే మీరు పిల్లోడు పట్టుకున్నా కానీ ఏం కాదు. ఎక్కువ ఈ పిల్లోడే ఉంటాడు వీటి దగ్గర. వాటి దగ్గర వాటితో ఆట ఆడుకుంటూ ఏ అబ్బాయి ఉంటాడంటే.
కొంట.
మీరు మాకు ఖచ్చితంగా కామెంట్ చేయాలి, ఎందుకంటే మాకు తెలుస్తుంది ఏ విధంగా మేము వీడియో చేయాలి, ఈ విధమైన మీకు నచ్చుతుందా లేదా అనేది మాకు ఖచ్చితంగా మీ కామెంట్ రూపంలో కానీ లైక్ చేయడం రూపంలో కానీ మాకు తెలియజేసినట్లయితే ఇలాంటి వీడియోలు చేయడానికి చాలా ప్రయత్నిస్తాము. ఈరోజు అయితే మనకి సేల్ పర్పస్ అంటూ రాలేదు, ఇవి ఏ విధంగా పనిచేస్తాయని మనకి రావడం జరిగింది అంతే. మీ దగ్గర ఏ విధమైన ఉన్నట్లయితే మా వాట్సాప్ లింక్ పంపించండి, సేల్ పర్పస్కి అయితే ఖచ్చితంగా చేస్తాం. అలాగే కొత్త వాళ్ళు వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే కేవలం ఇది మీకోసం మాత్రమే వీడియో. ధన్యవాదాలు.